హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము బోళ్ళల్లా అన్నం వండుకుంటున్నాం. అయితే ముందుగా మేము గ్లాస్ బియ్యం తీసుకున్నాం. తర్వాత బాగా కలిపినాం. కలిపినాలే నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టుకున్నాం. గ్లాసు బియ్యము రెండు గ్లాసుల నీళ్ళు కలిపి పెట్టుకున్నాం రెడీగా. ఇప్పుడు మనము స్టవ్ అంటిస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు గంజుని పొయ్యి మీద పెట్టాలి. పెట్టేస్తున్నాం గంజుని. ఇప్పుడు కలపాలి ఫ్రెండ్స్, ఎందుకంటే టేస్ట్ మంచిగా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు మూత పెట్టి కొంచెం సేపు వెయిట్ చేయాలి. కొంచెంసేపు తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకోవాలి. మంట తక్కువ చేసి ఇప్పుడు కొంచెంసేపు కలుపుకోవాలి ఫ్రెండ్స్.
మళ్ళీ మూత పెట్టు, మళ్ళీ మూత పెట్టు.
అన్నము సాక చూస్తే అన్నం గిలా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్.